శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. సెప్టెంబర్ ఏడవ తేదీ వచ్చేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణానికి కర్కాటక, వృశ్చిక, కుంభమీన రాశుల వాళ్ళు తప్పనిసరిగా దానం చేయడం చాలా మంచిది. ప్రబలారిష్ట దోషం ఉంది కాబట్టి వారు దానం చేయాలి. ఒక కాంస్య పాత్ర అంటే కంచు పాత్రలో కానీ తప్పితే ఇతర పాత్రలో ఆవు నెయ్యి వేసి అందులో బంగారంతో కానీ వెండితో కానీ నాగప్రతిమ, చంద్రబింబము వేసి దానితో పాటుగా గో మినువులు అలాగే బియ్యము, వాటితో పాటు నువ్వులు కూడా దానం చేయడం మంచిది. కనీసం ఈ నెయ్యితో ఉన్నటువంటి పాత్ర అయినా దానం చేయడం చాలా మంచిది. దీనికి ఈ రాసుల వాళ్ళు సోమవారం నాడు పొద్దున్నే స్నానం చేసి ఈ సంకల్పం చెప్పుకోవాలి. మమ జన్మరాశి జన్మ నక్షత్ర చతుర్థాధ్యష్ట అంటే చతుర్థ స్థానం అయితే చతుర్థ స్థానం, అష్టమ స్థానం అయితే అష్టమ స్థానం, జన్మం అయితే జన్మము, కుంభంలో పుడుతుంది కదా జన్మం, మీనం వాళ్ళైతే వ్యయస్థాన స్థిత అనుకోవాలి. వృశ్చికాని వారికి అర్ధాష్టమ స్థిత, కర్కాటకం వారికి అష్టమ స్థిత ఇలా అనుకోవాలి. అనుకుని ఆ స్థిత గ్రహణ సూచిత సర్వారిష్ట ప్రశాంతిపూర్వక ఏకాదశ స్థాన స్థిత గ్రహణ సూచిత శుభఫల ప్రాప్త్యర్థం బింబదానం కరిష్యే అని నీళ్లు ముట్టుకోవాలి. ఆచమనం చేసిన తర్వాత ఈ సంకల్పం చెప్పుకుని అలాగే చంద్రుణ్ణి రాహుని కూడా ధ్యానం చేయాలి. ఇప్పుడు ఈ మంత్రం ఒకసారి ఈ శ్లోకం అనుకోవాలి. ఇంద్రనలో దండధరశ్చ రక్ష ప్రా ప్రాచేతసో వాయుకుబేర శర్వాః మజ్జన్మ వృక్షే మమ రాశి సంస్థే చంద్రోపరాగం సమయస్తు సర్వే అని. ఇది సహజంగా ఒక కాగితం మీద రాయాలి. అంటే ముందర రోజునే దానికి అలా రాసి ఆ శిరని శిరస్సును పెట్టుకుని ఆ పాలభాగం ఎందు పెట్టుకుని జపం చేసి అది దానం చేయమన్నారు. కనీసం ఈ రోజు దానం చేసేప్పుడైనా ఈ శ్లోకం ఒక తాటి ఒక కాగితం మీద రాసి దాంతో సహా దానం చేయడం చాలా మంచిది. అలాగే యోసౌ వజ్రధరో దేవ ఆదిత్యానాం ప్రభుర్మతః సహస్రనయన శక్రః గ్రహపీడాం వ్యపోహతు ముఖం యః సర్వదేవానాం సప్తార్చిరమితద్యుతిః చంద్రసూర్యోపరాగోత్థాం గ్రహపీడాం వ్యపోహతు యః కర్మ సాక్షీ లోకానాం యమో మహిషవాహనః చంద్రసూర్యోపరాగోత్థాం గ్రహపీడాం వ్యపోహతు రక్షో గణాధిపత్ సాక్షాత్ ప్రళయానలసన్నిభః ఉగ్రకరాళో నిరృతిః గ్రహపీడాం వ్యపోహతు నాగపాశధరో దేవో నిత్యం మకరవాహనః వరుణో జలలోకేశః గ్రహపీడాం వ్యపోహతు ప్రాణరూపో హి లోకానాం వాయుః కృష్ణమృగప్రియః చంద్రసూర్యోపరాగోత్థాం గ్రహపీడాం వ్యపోహతు యోసౌ నిధిపతిర్దేవః ఖడ్గశూలధరో వరః చంద్రసూర్యోపరాగోత్థం కలుషం మే వ్యపోహతు యోసౌ శూలధరో రుద్రః శంకరో వృషవాహనః చంద్రసూర్యోపరాగోత్థం దోషం నాశయతు ధ్రువం అని ఈ శ్లోకాలు చెప్పుకోవాలి. అలాగే ఈ మంత్రం చెప్పాలి. తమోమయ మహాభీమ సోమసూర్య వివర్ధన హేమతారా ప్రదానేన మమ శాంతిప్రదో భవ. విధుంతుద నమస్తుభ్యం సింహికానందనాచ్యుత దానేనానేన నాగస్య రక్ష మాం వేధజాద్భయాత్ అని ఇదం సౌవర్ణం రాహుబింబం నాగం సౌవర్ణం రవిబింబం రాజితం చంద్రబింబం వా ఘృతపూర్ణ కాంస్యపాత్ర సహిత యథాశక్తి తిలవస్త్ర దక్షిణా సహితం గ్రహణసూచితారిష్ట వినాశనార్థం వినాశార్థం శుభఫల ప్రాప్త్యర్థం చ తుభ్యమహం సంప్రదదే నమమ అని దానం చేయాలి. ఇలా దానం చేసిన తర్వాత ఆ పాత్ర వారి బ్రాహ్మణుడికి ఇచ్చిన తర్వాత యథాశక్తిగా వారి వారి ఆర్థిక స్థితిని బట్టి దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారికి నమస్కరించడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. గ్రహణం ద్వారా సంప్రాప్తమయ్యేటువంటి ప్రబల దోషం ఏదైతే ఉన్నదో ఆ దోషం నివృత్తి చేయబడి రాహు చేత సర్పము చేత ఆ చంద్ర సూచితమైన చంద్రుడికి పట్టినటువంటి గ్రహణం ద్వారా వచ్చేటువంటి దోషం నివృత్తి చేయబడి అన్ని విధాల సుఖ సౌఖ్యాలని సౌఖ్యాన్ని అనుభవించేటువంటి యోగ్యత కలుగుతుంది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. నమస్కారం.